ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడే కొద్దీ రాజకీయం అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మారుతూనే ఉంది. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల విషయంలో రీసెంట్గా కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళందరినీ కూడా ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్ పంపిణీ వ్యవహారానికి కానీ ఇతరత్ర అంశాలకు కానీ చాలా దూరంగా ఉండాలని నోటీసులు జారీ చేసింది. అట్లా ఉండని వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకుంటామని ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ ప్రకటన వచ్చి దాదాపు నలభై ఎనిమిది గంటలు కాకుండానే మరొక భారీ బ్రేకింగ్ న్యూస్ చెప్పింది కేంద్ర ఎన్నికల సంఘం. కేంద్ర ఎన్నికల సంఘం చెప్తున్న దాని ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని రేషన్ పంపిణీ కార్యక్రమాల్లో కూడా ఎక్కడ ఆంధ్రప్రదేశ్ వాలంటీర్లు పాల్గొనకూడదు. ఎంపీడీఓలు కానీ ఇతరత్ర రేషన్ సిబ్బంది ఆ యొక్క రేషన్ని పంపిణీ చేస్తున్న టైంలో కూడా వాలంటీర్లని దగ్గర పెట్టుకోకుండా దూరంగా పెట్టుకోవాలి. ఈ అంశం మీద చాలా సీరియస్ ఆదేశాలు ఇచ్చింది కేంద్ర ఎన్నికల సంఘం. కేంద్ర ఎన్నికల సంఘం చెప్పేదాని ప్రకారం ఈ యొక్క ఆదేశాలను ఉల్లంఘించిన వారి మీద ఖచ్చితమైన క్రిమినల్ చర్యలు కూడా తీసుకుంటామని తెలిపింది. అయితే వాలంటీర్ల విషయంలో వైసీపీ ఒకలాగా, tdp ఒకలాగా వాదన చేసుకుంటున్నాయి. వైసీపీ యొక్క లెక్క ప్రకారం తెలుగుదేశం పార్టీ వాలంటీర్లని దూరంగా పెడుతోంది అని చెప్తుంటే, మరోపక్క వైసీపీ tdp యొక్క వాదన డిఫరెంట్గా ఉంది. ఆంధ్రప్రదేశ్లోని ఎక్కువ మంది వాలంటీర్లు వైసీపీ యొక్క కార్యకర్తల్లో పనిచేస్తున్నారని, మళ్ళీ జగన్కి ఓటేయకపోతే వాళ్ళకు వచ్చే సంక్షేమ పథకాలు తీసేస్తామంటూ బెదిరిస్తున్నారని, అందువల్లే నిమ్మగడ్డ రమేష్ కుమార్ యొక్క లేఖలకి కేంద్ర ఎన్నికల సంఘం స్పందించి ఎలక్షన్ కోడ్ కూడా అమల్లో ఉంది కాబట్టి ఈ రకమైన నిర్ణయం తీసుకుందంటూ వార్తలు వస్తున్నాయి. అయితే కేంద్ర ఎన్నికల సంఘం చెప్పిన దాని ప్రకారం వాళ్ళందరినీ దూరంగా పెట్టేటువంటి పరిస్థితి ఉంది. నిమ్మగడ్డ రమేష్ కుమార్ రాసినటువంటి వరుస లేఖలకి స్పందించినటువంటి కేంద్ర ఎన్నికల సంఘం ఇందులో న్యాయం ఉందని అర్థం చేసుకునే ఈ రకమైన నిర్ణయం తీసుకుందని చెప్తున్నారు. ఈ విషయంలో మీ సపోర్ట్ నిమ్మగడ్డకు ఉంటుందా లేక జగన్కు ఉంటుందా చెప్పండి. I support Jagan లేదా I support Nimmagadda అని కామెంట్ చేయండి.